సో అక్కడ ఆల్రెడీ మనం స్వాములతోటి మంచి విషయాలు తెలుసుకున్నాము. లైన్ చూసుకుంటే గుడి దగ్గర నుంచి వీధి చివరి వరకు కూడా ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు, క్యూ లైన్లో వెయిట్ చేస్తూనే ఉన్నారు. కొంతమంది భక్తులతోటి మనం తెలుసుకుందాం, వాళ్ళు ఎలా కొలుస్తున్నారు, ఎలా మాట్లాడతారు, ఎలా వింటున్నారు, దైవాన్ని ఎలా స్వీకరిస్తున్నారు, మంత్రాన్ని ఎలా జపిస్తున్నారు అనేది కొంతమంది భక్తుల నుంచి మనం స్వీకరిద్దాము. శ్రీ గురుభ్యో నమః మేడం, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే అండి. నేను ధవళేశ్వరం నుంచి వచ్చానండి.
మీరు దైవాన్ని ఎలా కొలుస్తున్నారు?
చాలా అందరికన్నా ఎక్కువ ఈ కాలభైరవ స్వామి. మేము ఈ మధ్యనే కాశీ వెళ్ళొచ్చాము. అక్కడ కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్నాం. ఎవ్రీ అష్టమి, పౌర్ణమి, అమావాస్య గ్యారంటీగా ఇక్కడికొస్తాం. అసలు ఆయనంత గొప్ప దేవుడంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు ఇంకా. అంత మంచి బాగా చూపిస్తాడు. దారి చూపిస్తాడన్నమాట. ఈ జనాన్ని కూడా చూసారు కదా మీరు. ఈరోజు ఇప్పుడు ఈ టైంలో ఇలా ఉన్నారు. ఇంకొంచెం టైం దాటిందంటే చాలా అసలు వేలల్లో వస్తారన్నమాట ఈ గుడికి. అంటే ఈ స్వామిని కొలవడం కోసం చాలా వేలల్లో వస్తారు. చాలా మంచి అని చెప్పుకోవాలి అసలు చెప్పాలంటే.
అమ్మ, ఈ అష్టమి పౌర్ణమి కాన్సెప్ట్ అనేది ఏంటి? గుడికి స్పెషాలిటీ ఏంటి?
ఈ అష్టమి, పౌర్ణమి, అమావాస్య, ఆదివారం మాత్రమే ఈ స్వామిని కొలుస్తారు. ఎందుకంటే మిగిలిన రోజుల్లో ఈ స్వామిని కొలవరు. ఇక్కడ ఈ స్వామి గొప్పతనం ఏంటంటే ఈ రోజులే. అంతే అంతే. మిగిలిందేంటంటే మిగిలిన రోజులు వేరే దేవుళ్ళు చేస్తారు. కానీ ఈ స్వామిని మాత్రం ఈ ఈ సమయంలోనే పూజించాలి. ఎందుకంటే మనకి ఎలాంటి దోషాలున్నా, మనకి ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంట్లో గ్రహ దోషాలున్నా ఈ స్వామిని మాత్రమే పూజిస్తారు ఈ రోజులో. అందుకే ఈ రోజు ఆయన పుట్టినరోజు. ఈ రోజైతే ఇంకా చెప్పక్కర్లేదు ఇంకా. అంటే నాకు తెలీదు ఎక్కువ మాట్లాడడం. మామూలుగా నాకు తెలిసినంతలో అంటే కాశీ వెళ్ళొచ్చాను కాబట్టి నాకు ఈయన మహిమ గురించి చాలా బాగా తెలిసింది. అక్కడైతే మేము చాలా కష్టపడ్డాం ఈ స్వామి దర్శనం చేసుకోవడానికి కాశీలో.